హాయ్ అండి, ఈరోజు మా అత్తయ్య సొర్ర పిడిపేస్తుంది. 3 సొర్రలు వచ్చినాయి, చూసారు ఎలా ఉన్నాయో? ఎలా ఉన్నాయో చూడండి. 3 సొర్రలు పిడుపు చేస్తున్నారు. ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను, చూడండి.
పేగులు కూడా ఏం లేవురా.
అవునా? పేగులు కూడా తక్కువే ఉన్నాయి. చిన్న సొరలే 3 తీసుకొచ్చారు మా మామయ్య గారు.
మా నాన్నగారు డాడీ తీసుకొచ్చింది.
లోపల మొత్తం అంతా తీసేసి ఒక 3-4 పీసెస్గా కట్ చేశారు అత్తయ్య. సొర్ర మీరు తిన్నారా ఫ్రెండ్స్? సొర్ర పిడుపు చాలా బాగుంటుంది. సో పీసెస్గా కట్ చేసేసుకున్నాం.
శుభ్రంగా వాష్,
మంచిగా వాష్ చేస్తున్నారు మా అత్తయ్య మొత్తం అన్ని. వీటిని తోమక్కర్లేదు అత్తయ్య, బండ మీద?
ఏం అవసరం లేదమ్మా, ఉడకబెట్టుకుని కడగడమే.
అవునా? సో వీటిని అయితే బండకేసి తోమక్కర్లేదు, నీట్గా క్లీన్ చేసుకుని నెక్స్ట్ ఉడకబెడతారంట. సో ముక్కలు కోసి నీట్గా కడిగేశారు మా అత్తయ్య. కొన్ని వాటర్ పోసుకుని ఇప్పుడు ఉడకబెడతారంట అవి.
లైట్గా కుతుప్పేద్దాం.
ఓకే, కొంచెం ఉప్పు వేసి ఉడకబెడతారంట.
పెట్టేస్తాం.
హై ఫ్లేమ్లో ఉడకాల అత్తయ్య?
మరీ అయిపోయి ఒక పొంగు వస్తే చాలమ్మా.
మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఒకసారి పొంగొస్తే ఇక చాలంట. సో మన సొరలు అయితే ఉడికిపోయినాయి అండి.
ఉడికిపోయామా?
ఇప్పుడు నీళ్ళన్నీ వంచేసుకుందాం అత్తయ్య.
నీళ్ళు ఉంచేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి, చన్నీళ్ళు పట్టుకుని.
మళ్ళీ చన్నీళ్ళతో కడుక్కోవాలా? ఓకే,
మళ్ళీ చన్నీళ్ళు పెట్టుకోండి.
చన్నీళ్ళు పడుతున్నారు అత్తయ్య. ఓకే. సో చన్నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఊరికే పై పైన అలా బ్లాక్గా ఉన్నది తీస్తున్నారు అత్తయ్య.
ఇసుకలాగా ఉంటుంది, ఇసుక తీసుకోవటమే.
కొంచెం ఇసుకలాగా ఉంటుందంట, దాన్ని తీస్తే సరిపోయిద్ది. అన్ని ముక్కలు అలాగే క్లీన్ చేసుకోవాలి. సో ముక్కలు అన్నిటిని ఇలా క్లీన్ చేసేసుకున్నాం.
ఇప్పుడే కదా
నెక్స్ట్ ఏం చేయాలి అత్తయ్య?
ఈ శుభ్రంగా ఇట్లా పిసుకోవాలి, కలుపుకోవాలి, నీళ్ళంతా పిండేయాలన్నమాట.
నీళ్ళు మొత్తం పిండేయాలా? సో దాంట్లో ఉన్న వాటర్ మొత్తం గట్టిగా పిండాలంటుంది.
నీసు నీళ్ళు ఉంటాయి.
ఇది పిండకపోతే నీసు వాసన వస్తుందా?
శుద్ధ అయిపోద్ది అసలు కూర.
ఆహా. పొడి పొడిలాడితే రాదన్నమాట. సో మొత్తం పిండేసాం. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, సాల్ట్ వేసారు అత్తయ్య.
కొంచెం పసుపు,
ఒక స్పూన్ పసుపు,
4 స్పూన్లు కారం రా.
4 స్పూన్సా? ఓకే.
చూసుకుని సరిపోతే వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇవన్నీ శుభ్రంగా ఇట్లా కలుపుకోవాలమ్మా.
బాగా మిక్స్ చేసుకోవాలండి.
3 స్పూన్లు ఆయిల్ వేద్దామా.
3 table spoon oil. Stove వేసి అంటించుకుని దాని మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసారు. సో ఆయిల్ హీట్ ఎక్కింది. ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేస్తారు అత్తయ్య. చిన్నగా కట్ చేశారు ఆనియన్స్ మిర్చి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం.
కొంచెం పసుపు వేసుకుందామా.
ఓకే, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం ఇప్పుడు. సో ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఏం వేస్తున్నారు అత్తయ్య?
కలుపుకున్నది గురకలు ఇది వేద్దామా, సొరపొట్టు.
కలుపుకున్న సొర ఉంది కదా, అది మొత్తం వేసేస్తున్నారు. ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తం. కలుపుతూనే ఉండాలి అత్తయ్య.
అడుగంటే ఇద్దామా.
సో మన సొర్ర పిడుపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నారు. కాసేపు ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని దించేసుకుంటే సొర్ర పిడుపు రెడీ. సో మన సొర్ర పిడుపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్మెల్ అయితే చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంది. సో ఈరోజు ఇదే friends. Please like, share and subscribe my channel. Bye friends.